Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఫేమస్ ఆస్ట్రాలజర్ అయిన అనుపమ గారు ఉన్నారు. అసలు బాధక గ్రహం అంటే ఏంటి, ఎలాంటి లగ్నం వారికి బాధక గ్రహాలు ఎలా ఉంటాయి, ఏ స్థితిలో ఉంటే ఎలా బాధ పెడతాయి, వాటికి చక్కగా పరిహారాలు తెలుసుకుందాం తెలుసుకుందాం ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
Firstly hearty welcome to our channel.
Thank you.
So మీరెంత ఫేమస్ మాకు తెలుసు. ఆఫ్టర్ ఏ లాంగ్ గ్యాప్ మీరు ఈ మళ్ళీ మీడియా ముందుకు వచ్చారు. సో మీ ఫస్ట్ వీడియోస్ ఏవైతే పెట్టామో మనం క్యారెక్టర్స్ క్యారెక్టరిస్టిక్స్ గురించి అండ్ వాళ్ళ పర్సనాలిటీస్ గురించి చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు చెప్పబోయే కంటెంట్ కూడా అంతే హ్యూజ్ రెస్పాన్స్ రావాలి, అంతే చాలా పాజిటివిటీని స్ప్రెడ్ చేసి చాలా బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడు మనం వీడియోలో వీడియోని వెళ్ళిపోదాం.
Thank you. Thank you thank you so much.
Ma'am, ఇప్పుడు చాలా మంది బాధక అనే ఒక గ్రహము మన రాశిలో ఉంటుంది, అది ఉంటే చాలా ఆబ్స్టికల్స్ వస్తాయి, అంటే చాలా అంటే మనం అనుకున్న పనులు ఏం జరగవు, అలా ఇలా అంటే మొత్తం ఇబ్బందులే ఉంటాయని చాలా మంది చెప్తూ ఉంటారు.
అవును,
అసలు ఏ గ్రహం వాళ్ళకి అంటే ఏ టైంలో లేకపోతే ఏ స్టేట్ లో ఉంటే బాధకాస్ కొంచెం ఎలా ఉంటుందని ఒకసారి వివరించండి.
మనకి పన్నెండు లగ్నాలు ఉంటాయి కదా, పన్నెండు రాసులు, పన్నెండు లగ్నాలు. ప్రతి ఒక్క లగ్నానికి ఒక బాధక గ్రహం ఉంటుందన్నమాట. సో దీన్ని త్రీ కేటగిరీస్ కిందికి విభజన చేస్తారు: చరరాశులు, స్థిర రాశులు అండ్ ద్విస్వభావ రాశులు.
ఓకే.
అంటే కార్డి movable signs, fixed signs and dual signs. Movable signs అంటే మనకి మేషరాశి, కర్కాటక రాశి, తులారాశి, మకర రాశి.
ఓకే.
ఆర్ మేష లగ్నం, తులా లగ్నం, కర్కాటక లగ్నం ఆర్ మకర లగ్నం. వీళ్ళకి లెవెన్త్ హౌస్ అంటే లాభస్థానంలో ఉండే గ్రహాలు బాధక అవుతారు అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు మేషరాశికి బాధక ఎవరు లాభస్థానంలో అంటే మనకి శని కుంభరాశిలో ఉంటుంది కాబట్టి న్యాచురల్ గా మనకి మేషరాశి వాళ్ళకి శని బాధక లార్డ్ అవుతారు అనమాట.
ఓకే.
సో కుంభరాశికి శని ఒక్కర్లే కాదు, కోలార్డ్షిప్ రాహుకి కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా Saturn as well as Rahu రెండు ప్లానెట్స్ కూడా కొద్దిగా ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఉంటది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు అలా చూసుకుంటే అది ఆ చరరాశులకై. స్థిర రాశులకు వచ్చేసరికి వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి అండ్ కుంభరాశి వీళ్ళకి నైన్త్ హౌస్ అవుతుంది అనమాట. ఇప్పుడు Ninth house అంటే మనకి భాగ్యస్థానంని కూడా చూసుకుంటాం కాబట్టి ఇక్కడ భాగ్యాధిపతి బాధకుడు ఎట్లా అవుతున్నారు అని కొంతమందికి డౌట్స్ రావచ్చు.
Okay. అవును.
సో మనం అవి డీటెయిల్డ్ గా మాట్లాడుకునేటప్పుడు వివరిస్తాను. అండ్ ద్విస్వభావ రాశులు అంటే డ్యూయల్ సైన్స్ అన్నమాట. అంటే మిథున్ రాశి, కన్యా రాశి, ధనుసు రాశి అండ్ మీనరాశి వీళ్ళకి సప్తమ స్థానము బాధక స్థానం అవుతుంది.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ సప్తమ స్థానం అంటే మనం దేని గురించి మాట్లాడుకుంటాము? పార్ట్నర్షిప్స్, రిలేషన్షిప్స్ లో భార్య కానీ భర్త కానీ ఇలాంటి ప్లేస్మెంట్ కాబట్టి వీళ్ళకి అలాంటి భావానికి సంబంధించి అలాంటి పర్సన్స్ తో సంబంధించి వీళ్ళకి కొద్దిగా బాధ ఆర్ ఆబ్స్టికల్స్ వస్తాయి. సో బాధక బేసిక్ నేచర్ ఏంటి అంటే ఒక సాఫీగా సాగే లైఫ్ లో ఒక సడన్ గా ఒక రోడ్ బ్లాక్ రావడము, లేకపోతే మనము డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు మనం కాసేపు ఆగుతాం కదా, ఆ speed breaker type of energy ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఇది మనకి దీని ఎఫెక్ట్స్ ఎప్పుడు కనిపిస్తాయి అంటే దశ అంతర్దశలు వచ్చినప్పుడు, లేదా గోచారంలో కొన్నిసార్లు ఆ పర్టిక్యులర్ గ్రహాలు ఫేవరబుల్ గా లేనప్పుడు అప్పుడు మనకి దీని ఎఫెక్ట్స్ కనబడుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఒక మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక్కొక్క లగ్నానికి ఈ బాధక ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది, ఏ ఏ హౌస్ లో ఉంటే ఎట్లాంటి రిజల్ట్ ఇస్తుందో మనం తెలుసుకుందాం.
మ్యామ్, ఇప్పుడు ధనుసు రాశి వారికి బాధక గ్రహం ఏ స్థితిలో ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
ధనుసు రాశి ధనుర్లగ్నం వాళ్ళకి బాధకాధిపతి బుధుడు అవుతాడు అనమాట.
ఓకే.
మళ్ళీ ద్విస్వభావ రాశి కాబట్టి డ్యువల్ సైన్ అవుతుంది, సెవెంత్ హౌస్ కాబట్టి మిథున మనకి మిథున రాశి అవుతుంది అండ్ బుధుడు. సో ఈ బుధుడు కారకత్వాస్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, కొద్దిగా చిన్న పిల్లల మెంటాలిటీ, చైల్డ్ చైల్డిష్ నేచర్ ఉంటుంది, కొద్దిగా టీనేజ్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట.
ఓకే.
ఎంత ఏజ్ వచ్చినా సరే ఆ చిన్న పిల్లల మనస్తత్వం కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది. సో అండ్ కమ్యూనికేషన్కి కూడా మనకి బుధుడు కారకుడు కాబట్టి ఈ బుధుడు సప్తమాధిపతి అయి బాధకాధిపతి అయి ఒకవేళ ధనుసు రాశిలోనే ఉంటే ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి విజ్డమ్కి సంబంధించి కొద్దిపాటిగా ఇల్లాజికల్ థాట్ ప్రాసెస్ ఉండడం. ఎందుకంటే చాలా బుధుడు ఎట్లా అంటే లాజికల్ గ్రహం అనమాట. And ధనుసు రాశి ఏంటంటే బాగా ఆధ్యాత్మికమైన రాశి కాబట్టి ఇక్కడ లాజిక్కి అండ్ ఆధ్యాత్మికకి రిలీజియస్ బిలీఫ్స్కి కొద్దిగా క్లాష్ వస్తుంది అనమాట.
okay.
సో ప్రతిదీ క్వశ్చన్ చేయడము, ఎథిక్స్ని క్వశ్చన్ చేయడము అండ్ కొద్దిగా కమ్యూనికేషన్లో కూడా ఎలా ఉంటుందంటే ఇగ్నోరెంట్ కమ్యూనికేషన్ ఉంటుంది.
ఓకే.
ఎంత ధనుసు రాశి అయినా సరే బుధుడు అక్కడ లగ్నంలో కూర్చొని ఉండేసరికి ఏంటంటే ఇమ్మెచ్యూర్గా కొద్దిగా మనం ఇరిటేట్ అయ్యేలాంటి కమ్యూనికేషన్ కొద్దిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే వారు వాళ్ళు నమ్మరు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని నమ్మకుండా ఉండడానికి ఉండదు కదా.
ఓకే.
సో ఇలాంటి బిహేవియర్ మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
ఒకవేళ అదే సప్ బాధకాధిపతి ద్వితీయంలో ఉంటే, మకర రాశిలో ఉంటే ఇక్కడ స్పౌజ్, ఎందుకంటే seventh house spouse business partnerships అని చెప్పుకున్నాం కాబట్టి ఈ పర్టిక్యులర్ ప్లేస్మెంట్లో వైఫ్ కానీ హస్బెండ్ కానీ చాలా మెటీరియలిస్టిక్ అయిపోతారు అనమాట. మెటీరియలిస్టిక్ అంటే వాళ్ళ వాళ్ళ ఫోకస్ అంతా కూడా డబ్బు పైనే ఉంటుంది. అండ్ వీళ్ళు ధనుసు రాశి వాళ్ళు ఒకవేళ భార్య అయితే భర్త నుంచి, భర్త అయితే భార్య నుంచి చాలా మట్టుకు ఫైనాన్షియల్ గెయిన్ కనబడుతుంది అనమాట. అంటే వీళ్ళకి ఒక జాబ్ చేసే స్పౌజ్ వీళ్ళ లైఫ్లోకి వస్తారు, వాళ్ళ వల్ల వీళ్ళ వెల్త్ స్ప్రెడ్ అవుతుంది అనమాట.
ఓకే. హ్మ్.
అండ్ హోమ్ ఎన్వైరన్మెంట్కి వచ్చేసరికి ఏంటంటే ఈ స్ట్రిక్ట్ ట్రెడిషనల్ కన్వెన్షనల్ హోమ్ ఎన్వైరన్మెంట్లో బుధుడికి సఫకేషన్ అవుతుంటుంది. సో వీళ్ళు ఎక్కువ ఇంట్లో ఉండడానికి ఇష్టపడరు అనమాట.
హ్మ్.
అక్కడ కొద్దిగా క్లాషెస్ వస్తూ ఉంటాయి. కానీ మనీ మ్యాటర్స్కి వచ్చేసరికి మాత్రం చాలా ప్రాక్టికల్ అయిపోతూ ఉంటారు, చాలా అనలిటికల్ అయిపోతూ ఉంటారు. ఇది ఒకటి కనిపిస్తుంది. థర్డ్ హౌస్లోకి సప్తమాధిపతి బాధకాధిపతి థర్డ్ హౌస్లో ఉంటే, కుంభరాశిలో ఉంటే ఈ కాన్వర్సేషన్స్ అన్ని కూడా గాలి మాటల్లాగా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
బేసికల్గా ఈ గాలి మాటల వల్ల గబుక్కున ఎవరికైనా ప్రామిస్ ఏదైనా చేసేస్తే ఆ ప్రామిస్ నెరవేరకపోయేసరికి ఇబ్బంది పెట్టడం, ఆ బాధ వచ్చేయడం, మళ్ళీ యంగర్ సిబ్లింగ్స్ తోటి బాధ, అండ్ మీడియా రిలేటెడ్ కెరియర్స్లో ఉంటే దానివల్ల అక్కడ ఏమన్నా అలిగేషన్స్ వచ్చేసేసి అక్కడ బాధ, ఒకటి చేయబోయి ఇంకొకటి చేసేసరికి ఇలాంటి సిచ్యువేషన్స్ ఒకటి మనకి కనిపిస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
షార్ట్ డిస్టెన్స్ ఎప్పుడన్నా ట్రావెల్ చేసేటప్పుడు, అంటే ఒక సిటీ నుంచి ఇంకొక సిటీకి ట్రావెల్ చేసేటప్పుడు ఏదో రకంగా ఒక బాధ క్రియేట్ అవ్వడము. లే కొన్నిసార్లు ఏమవుతుందంటే వీళ్ళు ఇంటికి వచ్చేటప్పుడు కూడా తిన్నంగా రాకుండా అటు ఇటు ఇటు అటు తిరిగేసేసి ఇంటికి రావడం.
హ్మ్.
అంటే స్పెసిఫికలీ ఇట్లాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళ గురించే నేను స్పెసిఫిక్గా చెప్తున్నా. కొంతమంది అడగచ్చు, ఎవరు స్ట్రైట్గా ఇంటికి రారు కదండి, అటు ఇటు తిరిగేసి వస్తుంటారు. బట్ ఇది మనకి ఎక్కువ ప్రామినెంట్గా అనిపిస్తుంది. మనం ఒక పది సార్లు అలా వెళ్తే వీళ్ళు మాక్సిమం టైమ్స్ వీళ్ళ ట్రావెలింగ్లో అదే కనిపిస్తుంది అనమాట.
హ్మ్.
క్లారిటీ ఆఫ్ థాట్స్ కూడా కొన్నిసార్లు ఉండవు, అదొకటి. అండ్ బుధుడు ఒకవేళ చతుర్థ స్థానంలో అంటే మీనరాశిలో, మీనరాశిలో అంటే ఇక్కడ నీచ పొందుతాడు బుధుడు. So నీచ పొందిన బుధుడు ఇక్కడ ఏం చేస్తాడంటే అస్సలు లాజికల్ మైండ్ పనిచేయదనమాట.
okay.
వీళ్ళు ఏ డెసిషన్స్ తీసుకున్నా ఎమోషన్స్ బేస్ మీద డెసిషన్స్ తీసుకోవడము, దానివల్ల వీళ్ళు బాగా నష్టపోవడము, అండ్ ఒక ఒక ఇల్యూజన్ మైండ్ సెట్తో ఉండడం, ఒక డ్రీమీ నేచర్ ప్రపంచంలో ఉండడం, ఇలాంటివి మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీనికి బుధుడు డెబిలిటేట్ అయినప్పుడు ఏంటంటే ఎవరైనా ప్రాపర్గా గైడెన్స్ ఇచ్చినా వీళ్ళు రెడీగా ఆ గైడెన్స్ని తీసుకోరు. లేదా కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ ద ఈ పర్టిక్యులర్ ప్లేస్మెంట్కి చతుర్థ స్థానము మాతృస్థానం అని కూడా చెప్పుకుంటాం కాబట్టి ఇక్కడ మదర్ తోటి కూడా కొద్దిపాటిగా బాధ బాధ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది మీన లగ్నం వాళ్ళకి ధనుర్లగ్నం వాళ్ళకి ఇంచుమించు ఒకటే రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది. మదర్ తోటి ప్రాబ్లమ్స్ లేకపోతే వైఫ్ తోటి ప్రాబ్లమ్స్ స్పెసిఫిక్గా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అండ్ ఇక్కడ పంచమ స్థానానికి వచ్చేసరికి మేషరాశి అవుతుంది కాబట్టి చాలా ఎలిక్వెంట్ స్పీచ్ వచ్చేస్తుంది, చాలా అగ్రెసివ్ స్పీచ్ వచ్చేస్తుంది.
హ్మ్.
మళ్ళీ ఇక్కడ కొద్దిగా ఆ కన్నింగ్ నేచర్, ఆ మ్యానిపులేటివ్ నేచర్ ఇక్కడ బుధుడిది కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ పని చేయించుకోవడానికి ఏదో రకంగా కంట్రోల్ చేసైనా సరే పని చేయించుకోవాలి.
హ్మ్.
దీనివల్ల పిల్లలతోటి కూడా కొద్దిపాటిగా మ్యానిపులేటివ్గా మాట్లాడేసరికి దానివల్ల ఇబ్బందులు అవ్వడము, లేదా పిల్లలతోటి రిలేషన్షిప్ ఎట్లా ఉంటుందంటే కొద్దిగా సెపరేటివ్ టెండెన్సీస్, అంటే వీళ్ళు ధనుర్లగ్నం కాబట్టి వీళ్ళు ఎక్కువ ట్రావెల్ చేయడానికి కూడా ఇష్టపడుతుంటారు.
హ్మ్.
సో ఒక పార్టీగా డిస్టెన్స్ వస్తుంది అనమాట, ఒక సెపరేటివ్ టెండెన్సీ క్రియేట్ అవుతుంది దానివల్ల. అండ్ పిల్లలతో వీళ్ళు ఎక్కువ మట్టుకు ఫ్రెండ్లీ నేచర్ తోటి ఉండాలని చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ బాధక అయ్యేసరికి ఏంటంటే ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు కొద్దిగా పిల్లలకి దూరం ఉండడము, పిల్లల పైన పెద్దగా ఇంట్రెస్ట్ ఉండకపోవడము, ఆ టెంపరీ సెపరేషన్ ఒకటి కనబడడం, ఇది జరుగుతూ ఉంటుంది. అదే బుధుడు సప్తమాధిపతి అయ్యి బాధకాధిపతి అయ్యి షష్ఠ స్థానంలో వృషభ రాశిలో ఉంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మళ్ళీ seventh lord sixth house combinations వచ్చేసరికి స్పౌస్ తోటి లిటిగేషన్స్, ఒకవేళ స్పౌస్తో ప్రాబ్లమ్స్ లేకపోతే బిజినెస్ పార్ట్నర్షిప్స్లో లిటిగేషన్స్, ఏదో రకంగా వాళ్ళు కొద్దిగా పా పార్ట్నర్స్తో మాత్రం లిటిగేషన్స్, దానివల్ల బాధ క్రియేట్ అవ్వడము, ఆబ్స్టికల్స్ క్రియేట్ అవ్వడము, లేకపోతే లీగల్ ఇష్యూస్లోకి వెళ్ళిపోవడము ఇలాంటివి.
హ్మ్. ఏదో రకంగా పార్ట్నర్స్‌తో మాత్రం హ్మ్. ఓకే.
లేకపోతే స్పెసిఫిక్ ఒకవేళ వైఫ్ తోటి ఇబ్బందులు లేకుండా వైఫ్తో రిలేషన్షిప్ బాగానే ఉంది అనుకుంటే వైఫ్ తరపు బంధువర్గం వాళ్ళతోటి ఇబ్బందులు రావడము, లేకపోతే వైఫ్ పేరు పైన ఏదైనా స్థిరాస్తులు ఉంటే అది లీగల్ లిటిగేషన్లోకి వెళ్ళడం, దానివల్ల వీళ్ళకి బాధ క్రియేట్ అవ్వడం, ఇవన్నీ ఎప్పుడు ట్రిగర్ అవుతాయి అని అంటే లైఫ్ లాంగ్ ట్రిగర్ అవుతాయి అంటే ఆ థీమ్ లైఫ్ లాంగ్ ఉండదు.
హ్మ్.
ఎస్పెషల్లీ దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఇలాంటి పాయింట్స్ ట్రిగర్ అవుతాయి. సప్తమాధిపతి బాధకాధిపతి బుధుడు మళ్ళీ సప్తమ స్థానంలోనే ఉంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే బేసికల్గా బుధుడు చాలా ఇమ్మెచ్యూర్ బిహేవియర్ ఇచ్చేస్తుంది అనమాట స్పౌస్కి. అంటే ధనుర్లగ్నం వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారంటే నా స్పౌజ్ నా నాలాగా ఆలోచించట్లేదు, సో దానివల్ల వీళ్ళకి ఇబ్బందులు క్రియేట్ అయ్యి ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది అనమాట, రిలేషన్షిప్ బోర్ కొట్టేస్తుంటది. సో అలా కూడా వీళ్ళు మెంటలీ ఇమోషనల్లీ కొద్దిగా డిస్కనెక్ట్ అయ్యే ఛాన్సెస్, దానివల్ల వీళ్ళు బాధపడతారు.
ఓకే.
అంటే స్పౌస్ దగ్గర నుంచి వాళ్ళకి కోరుకున్న అటెన్షన్ వీళ్ళకి రాదు కాబట్టి ఆ బాధ ఒకటి కనబడుతుంది.
హ్మ్.
అష్ట సప్తమాధిపతి బాధకాధిపతి అష్టమ స్థానంలో ఉంటే మనకి అష్టమ స్థానం క్యాన్సర్ అవుతుంది.
హ్మ్.
క్యాన్సర్ సైన్ లో పడినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఇక్కడ కూడా బుధుడు చాలా మైండ్ గేమ్స్ ప్లే చేస్తూ ఉంటారు అనమాట.
హ్మ్.
ఏదన్నా ఇప్పుడు బా స్పౌస్ కొన్నిసార్లు ఏంటంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఇట్లాంటి వాటిలోకి వెళ్ళినప్పుడు, రిలేషన్షిప్ వైజ్గా వెళ్ళినప్పుడు కొద్దిగా సీక్రెటివ్ టెండెన్సీస్ ఉండి మ్యానిపులేషన్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ ఆశ్లేష నక్షత్రం కనబడుతుంది పడుతుంది కాబట్టి ఈ మ్యానిపులేటివ్ టెండెన్సీ కొద్దిగా ఉంటుంది అండ్ మైండ్ గేమ్స్ ఆడే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అష్ట బాధకాధిపతి భాగ్యస్థానంలో సింహరాశిలో పడితే గనక మళ్ళీ ఇది ఫారెన్ కి కనెక్టివిటీ ఉంటుంది, మ్యారేజ్ తర్వాత ఫారెన్ కనెక్టివిటీ ఉంటుంది అండ్ మ్యారేజ్ తర్వాత ఫార్చ్యూన్ అంటే భాగ్యం వృద్ధి చెందడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే మళ్ళీ ఏదో ఒక రూపంగా తండ్రితోటి కానీ తండ్రి వర్గపు వారితో కానీ కొద్దిగా ఇబ్బందులు ఫేస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. బా బాధకాధిపతి దశమ స్థానంలో కన్యారాశిలో కనుక ఉంటే ఇక్కడ బుధుడు వీళ్ళకి చాలా మట్టుకు ఏం ప్రాబ్లం ఇస్తాడంటే కెరియర్లో వీళ్ళు ప్రాపర్గా కమ్యూనికేషన్ దగ్గర ఇబ్బంది పాలు అవ్వడం జరుగుతుంది. కెరియర్కి సంబంధించి ప్రాపర్గా మేనేజర్స్ తోటి కానీ ఆ కర్మక్షేత్రంలో కానీ కరెక్ట్గా గైడెన్స్ లేక కూడా కొద్దిపాటిగా ఇబ్బంది పాలు అవ్వడం జరుగుతూ ఉంటుందన్నమాట. Because seventh నుంచి టెన్త్ హౌస్ మనకి హైయెస్ట్ కర్మస్థానం అని చెప్పేసి చెప్తూ ఉంటారు కాబట్టి అందులో కన్యా రాశి అవుతుంది. ప్రారబ్ధ కర్మ కూడా వాళ్ళకి కెరియర్కి సంబంధించి ఎక్కువ ఉంటుంది అనమాట. సో చాలా మటుకు ఫ్లక్చుయేషన్స్ అవి ఇవి కనిపిస్తూ ఉంటాయి. దానివల్ల వీళ్ళు చాలా బాధపడతారు బేసికల్గా కెరియర్ వల్ల.
ఓకే.
అండ్ బాధకాధిపతి లాభస్థానంలో ఉంటే అంటే ఇక్కడ మనకి తులారాశి పడుతుంది. ఇక్కడ ఏంటంటే వైఫ్ వచ్చిన తర్వాత కానీ హస్బెండ్ వచ్చిన తర్వాత కానీ వీళ్ళకి వెల్త్ జనరేట్ అవ్వడము, హోప్స్ అండ్ విషెస్ ఫుల్ఫిల్ అవ్వడము, ఎక్కువ మటుకు బయట ట్రావెల్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ ఈ తులారాశి రిలేషన్షిప్స్కి కూడా మనం చూసుకుంటాం కాబట్టి పార్ట్నర్షిప్స్ చేయడంలో అండ్ ఎక్సెస్గా డబ్బు ఖర్చు పెట్టేయడంలో, ఎందుకంటే తులారాశి వాళ్ళకి స్పెసిఫిక్గా ఎలా ఉంటుందంటే బాగా లావిష్గా లైఫ్ లీడ్ చేయాలని అనుకుంటూ ఉంటారు. సో ఈ స్పౌజ్ ఒకవేళ ఈ కాంబినేషన్లో గనక వాళ్ళకి నేటివ్ చార్ట్లో ఉంటే గనక స్పౌజ్ వచ్చిన తర్వాత బాగా బయట తిరగాలనుకోవడము, దీనివల్ల డబ్ డబ్ ఎస్ డబ్బులు కలిసి వస్తాయి, ఖర్చు అవుతుంటాయి, దానివల్ల ఇబ్బంది పాలవ్వడము, నెట్వర్క్ సర్కిల్లో కూడా కొద్దిపాటిగా ఇబ్బందులు అవ్వడము, ఫీమేల్ కాంటాక్ట్స్ ఎక్కువ ఉంటాయి ఇలాంటి కాంబినేషన్ వాళ్ళకి.
డబ్బులు కలిసి వస్తే ఖర్చు కూడా అవుతాయా? ఓకే. ఓకే.
ఫీమేల్ నెట్వర్క్ సర్కిల్లో కాంటాక్ట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ ఫీమేల్స్ వల్ల కూడా కొద్దిసార్లు వీళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ఒకవేళ జన్మ జాతకంలో ఈ combination specifically seventh house lord eleventh house లో ధనుర్లగ్నం వాళ్ళకు ఉండి శుక్రుడు కూడా కొద్ది ఒకవేళ పాడవుతాయి కనుక అలాంటి కాంబినేషన్ చార్ట్ వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
ఉమెన్తో లేడీస్ తోటి కొద్ది కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
అదే సప్తమాధిపతి బాధక అయ్యి ట్వెల్త్ హౌస్లో ఉంటే ఏంటంటే రిలేషన్షిప్లోకి వచ్చేసరికి కొద్దిగా ఆ డిస్టెన్స్ ఉంటుంది. అది ఈ కాంబినేషన్ మనకి చాలా మటుకు అన్ని లగ్నాల వాళ్ళకి ఈ స్పెసిఫిక్ కాంబినేషన్ కొంచెము ఛాలెంజింగ్ ఉంటుంది అనమాట.
అవును.
ఈదర్ వీళ్ళు వీళ్ళు ఒక ఒక ప్లేస్లో ఉంటే వీళ్ళ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఇంకొక ప్లేస్లో ఉండడము, మెంటలీ ఇమోషనల్లీ డి డిస్కనెక్ట్ అయిపోయి ఉండడము, ఫిజికల్ కనెక్షన్స్లో కూడా కొద్దిగా ఇబ్బందులు రావడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఇంకో ప్లేస్లో ఉండదు.
కాబట్టి కొద్దిపాటిగా ఇక్కడ బుధుడు కొంచెము మ్యానిపులేటివ్ ప్లానెట్గా ఉంటుంది. రిలేషన్షిప్స్లోకి వచ్చేసరికి గాసిప్స్ కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇట్లాంటి స్పెసిఫిక్ కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలన్నమాట రిలేషన్షిప్ మ్యాటర్స్కి వచ్చేసరికి. అది బేసికలీ బాధకాధిపతి బుధుడు ధనుర్లగ్నం వాళ్ళకి ఏ హౌస్లో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయో ఇది జనరలైజ్డ్ వ్యూ.
మరి పరిహారం వివరించండి.
పరిహారాలు అంటే ఇక్కడ బుధుడు మెయిన్ ప్లానెట్ కాబట్టి విష్ణు సహస్రనామం రెగ్యులర్ గా చాంటింగ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది.
ఓకే.
అండ్ బుధవారము వినాయకుడికి చేసుకోవడము, లైక్ చేసుకోవడం ఇన్ the sense Ganapati ఆరాధన ఉదయం three thirty four o'clock కల్లా లేచి గణపతి ఆరాధన చేసుకోవడము, విష్ణు సహస్రనామం రెగ్యులర్ గా బుధవారం రోజు మొదలు పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే. ఏ ఏ రోజు చేయొచ్చు అంటారు?
మేనమామలు ఒకవేళ ఉంటే వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలంటే రిటర్న్లో మళ్ళీ హెల్ప్ ఎక్స్పెక్ట్ చేయకుండా వాళ్ళకి హెల్ప్ చేయడము.
హ్మ్. ఓకే.
కమ్యూనికేషన్ చాలా క్లియర్గా ఉండాలి, ఎట్టి పరిస్థితులలో గాసిప్స్ చేయకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఈ బాధక లార్డ్ దశ అంతర్దశలు వచ్చినప్పుడు చాలా కుదిపేస్తాయి అన్నమాట బేసికలీ.
హ్మ్.
అండ్ ఈ ఒక్క ప్లేస్మెంటే కాకుండా ఈ బాధక లార్డ్ వేరే గ్రహాలతో, పాపగ్రహాలతో కలిసి షష్ట అష్టక వ్యయాలలో పడితే కనుక కొద్దిపాటిగా మ్యాలిఫిక్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. కాబట్టి వీలైనంత మట్టుకు మనము సాత్వికమైన పద్ధతిలో ఉండి ఎథిక్స్ ఫాలో అవుతూ ఉంటే చాలా బెటర్ ఉంటుంది. గాసిప్స్ మాత్రం చేయకూడదు.
హ్మ్.
బుధుడు మెయిన్ కారకుడు కాబట్టి గాసిప్స్ చేయకూడదు. కమ్యూనికేషన్ చాలా క్లియర్గా ఉండాలి. ఎవరిని చీట్ చేయొద్దు, ఎస్పెషల్లీ డాక్యుమెంటేషన్ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఎవరిని చీట్ చేయకూడదు. ఇవన్నీ మనము కొద్దిగా మన లైఫ్ స్టైల్లో మనము ఇవి హ్యాబిట్స్ మనము ఇన్కల్కేట్ చేసుకుంటే మనము అస్తమానము గుడిలోకి వెళ్ళి రెమెడీస్ చేసుకుంటూ ఆ గుడికి వెళ్తాము కానీ రెమెడీస్ చేసుకుంటాము, కానీ మన నేచరే మనకు మా మారకపోతే There is no point కదా.
అవును. మన బుద్ధి కొంచెం మార్చుకోవాలి.
మన బుద్ధి మార మార్చుకోవాలి.
అవును. హ్మ్.
సో మనము అది ఒక అవేర్నెస్ తెచ్చుకొని మనము ముందుకు సాగితే బాగుంటుంది అన్నమాట.
మరి చూసారు కదా, ధనుసు రాశి లేదా ధనుసు లగ్నం వారికి బాధక గ్రహం ఏ స్థితిలో ఉంటే ఎలా ఉంటుందో మేడం చక్కగా వివరించినందుకు thank you so much ma'am. మరి పరిహారాలు చేసుకొని నెగిటివ్స్ అన్ని పాజిటివ్స్ అవుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.